ఉత్తమ ధర్మం రాసినవారు ఆర్ చలపతిరావు గారు. వితస్తా నదీ తీరాన గల తక్షశిలా నగరాన్ని కళింగదత్తుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన బౌద్ధమతం అవలంబించినవాడు. అయితే ఆయన రాజ్యంలో వైదిక మతంలో నమ్మకం గలవారు చాలామంది ఉండేవారు. ఎందుచేతనంటే బౌద్ధమతం అవలంబించమని ఆ రాజు తన ప్రజలను ఒత్తిడి చేయలేదు. ఇష్టమై తన వద్దకు వచ్చిన వారికి మటుకు బౌద్ధమత సూత్రాలను ఉపదేశం చేస్తూ ఉండేవాడు. ఇలా బౌద్ధమతం స్వీకరించిన వారిలో వితస్తాదత్తుడనే ధనికుడైన వర్తకుడు ఒకడున్నాడు. ఆయన కొడుకు రత్నదత్తుడు మాత్రం వైదిక మతాభిమాని. అందుచేత అతను తన తండ్రిని ద్వేషించి ఎల్లప్పుడూ తిట్టిపోస్తూ ఉండేవాడు. నువ్వు పాపాత్ముడివి, అందుకే వేదధర్మాన్ని మాని అధర్మం చేస్తున్నావు. బ్రాహ్మణ పూజ మాని బౌద్ధ బిచ్చగాళ్లను పూజిస్తున్నావు. వేళకు స్నానం చేయక ఇష్టం వచ్చినప్పుడల్లా భోంచేస్తూ తలలు గుండ్లు చేయించుకొని అడిగేవాళ్లు లేకుండా విహారాలలో సుఖంగా బతకటానికి నానాజాతుల వారు ఏకమయ్యే ఈ దిక్కుమాలిన మతం నీకెక్కడ దాపరించింది అంటూ ఉండేవాడు. కొడుకు అనే మాటలకు బాధపడి తండ్రి, నాయనా, నువ్వు పైవేషాలే ధర్మమనుకుంటున్నావు. వంశానుగతంగా వచ్చేదే బ్రాహ్మణతత్వం అవుతుందా? కామక్రోధాదులు వర్జించి సత్యాహింసలను అవలంబించటం బ్రాహ్మణతత్వం కాదా? అన్ని ప్రాణులకు అభయం ఇచ్చే ఈ మతాన్ని ఎందుకింత మాత్సర్యంతో ఎల్లప్పుడూ దూషిస్తావు? శాంతి ధర్మగుణాలను అలవరుచుకోవటం మంచిది అన్నాడు. కాని ద్వేషంతో నిండి ఉన్న రత్నదత్తుడికి తండ్రి మాటలు కొంచెమైనా రుచించలేదు. అతను తండ్రిని చాలా నీచంగా చూడసాగాడు. తండ్రి కొడుకుల మధ్య అన్యోన్యత, ప్రేమ నశించటం వల్ల గృహ జీవితం భయంకరంగా పరిణమించింది. రత్నదత్తుడు వ్యాపార విషయాల్లో కూడా తండ్రికి సహాయం చేయటం మానేశాడు. అందుచేత వితస్తాదత్తుడు మహారాజు దగ్గరకు వెళ్లి తన కుమారుడి వైఖరి వివరంగా చెప్పాడు. అంతా విని రాజు, ఏదో వంకపెట్టి రేపు నీ కుమారుణ్ణి ఆస్థానానికి తీసుకురా, సంగతేమిటో విచారిస్తాను అన్నాడు. కళింగదత్త మహారాజు చెప్పిన ప్రకారమే వర్తకుడు తన కుమారుణ్ణి మర్నాడు ఆస్థానానికి వెంటపెట్టుకు వెళ్ళాడు. రత్నదత్తుణ్ణి చూడగానే రాజు తారామండలంలాగా మండిపోయినట్టు నటిస్తూ, ఈ దేశద్రోహి అయిన పాపాత్ముడి శిరస్సు వెంటనే ఛేదించండి అని భటులను ఆజ్ఞాపించాడు. రత్నదత్తుడు ఆశ్చర్య భయాలతో నిర్ఘాంతపోయాడు. అతని తండ్రి రాజుతో, మహారాజా, తొందరపడకండి, నిదానంగా విచారించి తమ ఇష్టప్రకారం చేయండి అని వేడుకుంటూ అన్నాడు. సరే, వీడి శిరశ్ఛేదం రెండు నెలలు వాయిదా వేశాం. ఆ తర్వాత వీణ్ణి మా దగ్గర హాజరు పెట్టు, ఇప్పటికీ ఇంటికి తీసుకుపో అన్నాడు రాజు. రత్నదత్తుడు ఇంటికి చేరి ఎంతో ఆలోచించాడు. రాజుకు నేనేం అపచారం చేశాను? నన్నెందుకు చంపుతున్నాడు? ఏమాలోచించటానికి అతని బుర్ర పని చేయలేదు. రాజు తనకు విధించిన చావు రాత్రింబగళ్ళు అతని మనసును కలవరపరచసాగింది. రెండు నెలల గడువు కాలంలోనూ అతను ఏ పూటా సరిగా భోజనం చేయక, నిద్ర అన్నది ఎరుగక విచారంతో కృశించి శల్యమైనాడు. రెండు మాసాలు పూర్తి కాగానే వర్తకుడు తన కొడుకును రాజు సమక్షానికి తీసుకువెళ్లాడు. రత్నదత్తుణ్ణి చూడగానే రాజు, ఇదేమిటోయ్ ఇలా శవంలాగా అయిపోయావు, భోజనం చేయటం లేదా? నిన్ను నేను తిండి తినవద్దని శాసించలేదే అని అడిగాడు. మహాప్రభు, నాకు మీరు మరణదండన విధించిన క్షణం నుంచి తిండి తినవద్దని నిద్రపోవద్దని శాసించినట్టే అయింది. చచ్చిపోతాననే భయంతో నేనిలా అయిపోయాను అన్నాడు రత్నదత్తుడు. ఏమోయ్, ప్రాణభయం ఎలా ఉంటుందో ఇప్పుడైనా తెలుసుకున్నావా? ప్రతి ప్రాణికి నీలాగే బతికి ఉండాలనే ఉంటుంది కదా. అటువంటి ప్రాణాన్ని రక్షించటం కంటే గొప్ప ధర్మం ఏముంటుందో నువ్వే ఆలోచించు అన్నాడు రాజు. రత్నదత్తుడికి ఈ మాటలతో జ్ఞానం కలిగింది. అతను ఆ క్షణానే రాజు కాళ్లపై పడి తనకు బౌద్ధమతం ఉపదేశించమని దీనంగా వేడుకున్నాడు. రత్నదత్తుడిలో కలిగిన మార్పుకు రాజు సంతోషించి అతడికి బౌద్ధమతం ఇప్పించాడు. దురాశ దుఃఖం చేటు. రాసినవారు ఎం రమాకాంత శర్మ గారు. విప్రకూటమనే అగ్రహారంలో ఒక పండితుడు ఉండేవాడు. ఆయనకు సావిత్రి అనే ఒక కుమార్తె ఉండేది. ఆ పండితుడి వద్ద శరభుడు, కరభుడు అని ఇద్దరు శిష్యులుండేవారు. వారు చదువులో అంత చురుకైన వాళ్ళు కారు. అయినా వారి ఆలోచనలు చాలా పెద్దవిగా ఉంటూ ఉండేవి. ఇలా ఉండగా ఒకనాడు ఆ గ్రామానికి కామగ్రీవుడనే ఒక బ్రాహ్మడు వచ్చాడు. ఆయన వయసు అరవై ఏళ్లు. ఆయన పండితుడి ఇంటి ముందుగా వెళుతూ వాకిట పండితుడి కుమార్తెను చూసి ఆగాడు. ఆ పిల్ల వెంటనే లోపలికి వెళ్లి తన తండ్రితో, నాన్న, ఎవరో వచ్చారు అని చెప్పింది. పండితుడు బయటకు వచ్చి ముసలివాణ్ణి చూశాడు. ఆయన పొరుగురివాడని తెలుసుకుని, అయ్యా, ఈ పూటకు మా ఇంట్లో ఉండండి అని ఆహ్వానించాడు. కామగ్రీవుడు కోరినది కూడా అదే. భోజనాలైనాక ఆయన పండితుడితో, అయ్యా, మీతో ఒక విషయం రహస్యంగా మాట్లాడాలి అన్నాడు. వెంటనే పండితుడు తన శిష్యులనిద్దరినీ బయటకు పంపేశాడు. తర్వాత కామగ్రీవుడు పండితుడితో, నేను వృద్ధుడినని సందేహించవద్దు. నాకు మీ కుమార్తెనిచ్చి పెళ్లి చేయండి. నేను ఒక యోగి వద్ద పరకాయ ప్రవేశము, ఇంద్రజాలము సాధించాను. కాని వాటి మహిమను చూసేలోపునే నేను కాశీలో గంగా తీరాన కాలుజారిపడి ఒక పన్ను విరక్కొట్టుకున్నాను. ఇక నాకు ఆ విద్యలు పారవు. అందుచేత పెళ్లాడి చచ్చిపోయేలోపుగా ఒక కుమారుణ్ణి కని వాడికి ఆ రెండు విద్యలు ఇచ్చి పోదామనుకుంటున్నాను అన్నాడు. కామగ్రీవుడి మాటలలో పండితుడికి గురి కుదరలేదు. పదేళ్లు కూడా నిండని తన కుమార్తెను అంత ముసలివాడికివ్వటం ఆయనకు ఇష్టం లేకపోయింది. అందుచేత ఆయన కామగ్రీవుడితో, క్షమించండి, నాకు ఉన్నది ఒక్కతే కూతురు. అప్పుడే దానికి పెళ్లి చేసే ఉద్దేశం లేదు అన్నాడు. కామగ్రీవుడు నిస్పృహ చెంది పండితుడి దగ్గర సెలవు పుచ్చుకొని తన దారిన తాను వెళ్ళాడు. అయితే శరభుడు, కరభుడు కూడా చాటున ఉండి ముసలివాడికి తమ గురువుగారికి జరిగిన సంభాషణ అంతా విన్నారు. తర్వాత వాళ్ళిద్దరూ కూడబలుక్కొని, మనకు చదువు ఎలాగో అంటటం లేదు, ఆ ముసలివాణ్ణి అంటిపెట్టుకుని శుశ్రూష చేశామంటే చచ్చిపోయేటప్పుడు తన విద్యలు మన చేతిలో పెట్టిపోతాడు అని నిశ్చయించుకున్నారు. అందుచేత వాళ్ళిద్దరూ గురువుతో చెప్పకుండా బయలుదేరి దారి వెంట కనిపించిన వారిని అడుగుతూ కామగ్రీవుడు ఎటుగా వెళ్ళినది తెలుసుకుని ఆ సాయంకాలమే ఆయన్ని పట్టుకున్నారు. ఆయన వారిని గుర్తించి, మీరెందుకిలా వచ్చారు అని అడిగాడు.
స్వామీ, మీరు మా గురువుగారి కుమార్తెను చేసుకుంటామంటే మా గురువుగారు వల్ల కాదన్నారట. మీరు వెళ్ళాక గురువుగారికి భార్యకు పెద్ద దెబ్బలాట అయింది. ఆవిడ పెళ్లి చేస్తే బాగుండేదే అన్నది. మేము కూడా ఆవిడ్ని బలపరిచాం. గురువుగారు మా మీద మండిపడి మమ్మల్ని వెళ్ళగొట్టారు. మీకెలాగైనా పెళ్లి చేయించి తీరుతామని శపథం పట్టి బయలుదేరి వచ్చాం. మా శపథం పూర్తి కావటానికి అవకాశమివ్వండి అన్నారు శరభకరభులు వినయంగా. ఈ మాట విని ఆశపడినవాడై కామగ్రీవుడు వాళ్ళిద్దర్నీ తన వెంట రానిచ్చాడు. ఆయన ఊళ్ళూళ్ళు తిరిగి చాలా చోట్ల తనకు పిల్లనివ్వమని అడిగాడు. ఆయన వింటుండగా శరభకరభులు ఆయనను బలపరిచేవాళ్లు. ఆ తర్వాత పిల్లనిచ్చేవాళ్ల దగ్గరకు వెళ్ళి ఆ ముసలాడు ఇవాళో రేపో గుటుక్కుమంటాడు, మీ పిల్లను మాత్రం ఇవ్వకండి అంటూ చెప్పేవాళ్లు. ఏమైనా కామగ్రీవుడికి మాత్రం పెళ్లి కానేలేదు. కొంతకాలానికి ఆయన మంచాన పడ్డాడు. ఇక తనకు ఆయుర్దాయం తీరిపోయిందని తోచగానే శరభుడి చేతిలో పరకాయ ప్రవేశ విద్య, కరభుడి చేతిలో ఇంద్రజాల విద్య పెట్టేసి కళ్ళు మూశాడు. ఈ విధంగా తమ కోరికలు ఫలించిన వారే శరభకరభులిద్దరూ తమ విద్యలతో వినోదించటం కోసం దేశాటనం బయలుదేరారు. కొన్నాళ్లు ప్రయాణం చేసి ఒక నగరం చేరారు. అక్కడ కరభుడు తన ఇంద్రజాలం చూపి రాజుగారిని మెప్పించి డబ్బు సంపాదిద్దామనుకున్నాడు. ఇది చూసి శరభుడు చాలా అసూయపడ్డాడు. కాని వాళ్ళు నగరంలోకి వెళ్ళి విచారిస్తే రాజుగారు చాలా జబ్బుగా ఉన్నాడని, ఏ విధమైన వినోదాలకు ఉత్తరువు లేదని తెలిసింది. ఒకవేళ రాజు చచ్చిపోతాడేమో, అప్పుడు శరభుడు పరకాయ ప్రవేశ విద్య ద్వారా తానే రాజై లాభం పొందుతాడేమోనని కరభుడు అసూయపడ్డాడు. ఇంతకు కొద్ది కాలంలోనే రాజుగారి వ్యాధి కుదిరింది. తర్వాత కరభుడు తన ఇంద్రజాల విద్య చూపించి రాజు వద్ద అంతులేని బహుమానాలు పుచ్చుకున్నాడు. ఇది చూసి సహించలేక శరభుడు కరభుడితో పోట్లాడి ముందుకు సాగి వెళ్ళాడు. అతను అలా కొద్ది రోజులు ప్రయాణించి మరొక నగరం చేరాడు. సరిగా ఆ సమయానికే ఆ ఊరి రాజు రత్నాకరుడు మరణించాడు. ఈ వార్త శరభుడి చెవిన పడగానే అతను ఒకచోట చితిపేర్చి అందులో తన శరీరాన్ని పడేసి తాను వెళ్లి రత్నాకరుడి శరీరంలో ప్రవేశించాడు. చచ్చిన రాజు బతికాడని అందరూ సంతోషించారు. అయితే తిరిగి బతికినప్పటి నుంచి రాజులో చాలా మార్పు కనిపించింది. వెనకటి రాజఠీవి ఏమాత్రమూ లేదు. వెకిలిగా మాట్లాడసాగాడు. తనకు సంబంధించిన విషయాలే తెలియని వాడల్లే కనిపించాడు. ఈ మార్పు చూసి మంత్రులకే ఆశ్చర్యమైంది. రాణి, ఆమె కుమార్తె కీర్తిసేన రాజు వద్దకు వెళ్ల నిరాకరించారు. మంత్రులు వచ్చి మహారాజుగారు తమ కోసం అడుగుతున్నారు అని చెబితే రాణి మహారాజుగారు ఆనాడే పోయారు. నేను విధవరాలిని, నన్ను ఎవరూగాని పిలిపించవలసిన అవసరం లేదు అని ఖండితంగా చెప్పేసింది. శరభుడు రత్నాకర మహారాజు శరీరంలో ప్రవేశించిన కొద్ది కాలానికి కరభుడు కూడా ఆ నగరమే చేరాడు. ఆతిథ్యానికి ఒకరి ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంటి యజమాని శంతనుడనే బ్రాహ్మణ యువకుడు. అతను రాజుగారి దగ్గర పౌరోహిత్యం చేస్తున్నాడు. మాటల సందర్భంలో, శంతనుడు కరభుడితో తన రాజు చర్యలన్నీ చెప్పి, ఇప్పుడు ఆ ముసలాడికి మళ్లీ పెళ్లి కావాలట, చక్కని పిల్ల ఎక్కడన్నా ఉంటే పెళ్లి చేయమని నన్ను చంపుకు తింటున్నాడు అన్నాడు. ఆ సంగతి సందర్భాలు విన్న మీదట శరభుడు రాజు శరీరంలో ప్రవేశించాడా అని కరభుడికి అనుమానం కలిగింది. అన్నా, నేను చెప్పినట్టు చేస్తే మీ రాజుకు పట్టిన గ్రహాన్ని నేను వదలకొడతాను. నేను కొద్ది రోజులు రహస్యంగా మీ ఇంటనే ఉండి ఇంద్రజాలం చేస్తాను. నువ్వు ఈ సాయంకాలమే మీ రాజును ఉద్యానవనానికి బయలుదేరతీయి. అక్కడ ఒక అప్సరసలాంటి స్త్రీ ఉన్నదని చెప్పు. ఆయనను ఊరికి ఉత్తరంగా ఉన్న శ్మశానానికి తీసుకుపో. మిగిలినదంతా నేను చూస్తాను అని కరభుడు శంతనుడితో అన్నాడు. శంతనుడు రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, ఊరికి ఉత్తరాన ఉన్న మన ఉద్యానవనంలో రంభలాటి కన్య ఎవరో వచ్చి ఉంటున్నదని, ఆమెను తమరొక్కసారి చూడాలని నా మనవి అన్నాడు. రాజు సరేనని ఆత్రంగా బయలుదేరాడు. ఇద్దరూ కలిసి శ్మశానానికి వెళ్లారు. అక్కడ కరభుడు తన ఇంద్రజాల విద్య చేత సృష్టించిన అద్భుతమైన ఉద్యానవనం వారికి కనిపించింది. అందులో కొంత దూరం పోయేసరికి ఒక పొదరింట్లో ఒక అపూర్వ సౌందర్యవతి వీణ వాయిస్తూ రాజు కంటపడింది. వెంటనే రాజు ఆమె వేపు పరిగెత్తబోయి పడ్డాడు. ఆయన లేచి చూసేసరికి ఉద్యానవనం గాని స్త్రీ కాని అక్కడ లేదు. ఇదేమిటి మాయలాగుంది అన్నాడు రాజు ఆశ్చర్యపోయి. మహారాజా, మీరా స్త్రీ చక్కదనం చూసి మూర్ఛపోయారు. నేను మిమ్మల్ని ఇంటికి చేర్చుతూ ఉండగా దారిలో తమకు స్పృహ వచ్చింది. ఇవాళ పొద్దుపోయింది. రేపు మళ్ళీ వచ్చి సావకాశంగా ఆ స్త్రీతో మాట్లాడుదురుగాని అంటూ శంతనుడు రాజును ఇల్లు చేర్చాడు. రాజు మంత్రులతో, ఊరికి ఉత్తరంగా ఉన్న మన ఉద్యానవనంలోని వనపాలకులను పిలిపించండి. అక్కడ ఉంటున్న దేవతా స్త్రీకి ఏ లోటు రాకుండా చూడమని స్వయంగా హెచ్చరించాలి అన్నాడు. మంత్రులు నిర్ఘాంతపోయి, మహాప్రభు, మన ఊరికి ఉత్తరంగా ఉద్యానవనం లేదే, వనపాలకులను ఎలా రప్పించమన్నారు అని అడిగారు. రాజు వారిని తిట్టి, నేను స్వయంగా చూస్తే లేదంటారేమిటి? మీ వల్ల ఏ పని కాదు. నాకు శంతనుడు తప్ప స్నేహితుడే లేడు అన్నాడు. ఈలోపుగా శంతనుడు ఇంటికి పోయి కరభుడితో జరిగిందంతా చెప్పాడు. రాజు శరీరంలో ఉన్నది శరభుడేనని కరభుడు రూఢి చేసుకున్నాడు. అతను ఆ రాత్రే శంతనుడి సహాయంతో రాణిని చూడబోయాడు. అక్కడే రాజకుమార్తె కీర్తిసేన కూడా ఉన్నది. కరభుడు రాణితో, అమ్మా, మహారాజు కళేబరంలో ప్రవేశించిన వాడు శరభుడనేవాడు. నా యుక్తి చేత వాణ్ణి వదలగొడతాను అని చెప్పాడు. ఆవిడ దానికి సమ్మతించింది. కరభుడు రాణివాసానికి వస్తూ పోతూ ఉండటానికి అనుమతి దొరికింది. అతనికి కీర్తిసేనను చూస్తున్న కొద్దీ ఆమెను పెళ్లాడాలనే కోరిక జాస్తి కాసాగింది. ఒకరోజు అతను శంతనుడితో, అన్నా, నాకు ఎలాగైనా రాజకుమార్తెనిచ్చి పెళ్లి చేస్తేవా నా దగ్గర ఉన్న ఇంద్రజాల విద్యను నీకు ఇచ్చేస్తాను అన్నాడు.
ఇంద్రజాలం కళ్లారా చూసి ఉన్న కారణం చేత శంతనుడికి ఆ విద్య సంపాదించాలని ఆశ పుట్టింది. శంతనుడు వెంటనే రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, మనం చూసిన అప్సరస మీకు స్వాధీనం కావాలంటే మనకు ఒక బ్రాహ్మణ యువకుడి సహాయం కావాలి. తమ కుమార్తెనిచ్చి వివాహం చేస్తేనే కాని అతను సహాయం చేయడట. ఏం సెలవు అని అడిగాడు. దీనికింత ఆలోచన ఎందుకు? వివాహ ప్రయత్నాలు వెంటనే ఆరంభించమని మంత్రులతో చెప్పు అన్నాడు రాజు. తన కుమార్తెకు పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారని, ముహూర్తం కూడా సమీపంలోనే ఉన్నదని రాణికి తెలిసింది. ఈ ప్రయత్నాలకు కారకుడు శంతనుడని తెలిసింది. కాని పెళ్లి కొడుకు ఎవరో తెలియలేదు. ఆ రహస్యం తెలుసుకోవటానికని రాణి శంతనుణ్ణి పిలిపించి, శంతనా, అమ్మాయిని ఎవరికో ఇచ్చి పెళ్లి చేస్తున్నావట, నాతో మాట మాత్రం చెప్పలేకపోయావా? అమ్మాయిని నీకే ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను కదా, ఎందుకిలా చేశావు అన్నది. శంతనుడు తన వల్ల పొరపాటు జరిగిందని తెలుసుకుని పశ్చాత్తాపంతో, అమ్మా, నేనేం చేసేది? కరభుడనేవాడు మన రాజుగారిని పట్టిన నీచుణ్ణి తన ఇంద్రజాల విద్యతో వదలకొడతానన్నాడు. కాని అతనికి కీర్తిసేనను పెళ్లాడాలన్న దుర్బుద్ధి పుట్టింది. అతను తన ఇంద్రజాల విద్యను నాకిచ్చే షరతుపై పెళ్లి జరిపించటానికి ఒప్పుకున్నాను. ఆ విద్య నా చేతికి వస్తే నేనైనా రాజుగారిని పట్టిన వాణ్ణి వదలగొట్టవచ్చును కదా అనుకున్నాను అన్నాడు. పిచ్చివాడా, రాజుగారి సంగతి చూసినాకనే ముహూర్తం పెడతాననలేకపోయావా అన్నది రాణి. కీర్తిసేన జరిగిందంతా తల్లి వల్ల విన్నది. ఆమె తన చెలికత్తెకు చెప్పవలసిన మాటలన్నీ చెప్పి కరభుడి దగ్గరకు పంపింది. అతి నెరజాణ అయిన ఆ చెలికత్తె కరభుడి దగ్గరకు వెళ్ళి, నువ్వు పెళ్లాడబోతున్నావని విని మా రాకుమార్తె ఎంతో సంతోషించింది. ఆమె ఒప్పుకోదని నువ్వు దాచిపెట్టావులాగుంది. కాని ఆమె నిన్ను చూసినది మొదలు ఎప్పుడు పెళ్లాడదామా అని ఉన్నది. కాని ఒక్క పొరపాటు చేశావు. నీ ఇంద్రజాల విద్య ఆ శంతనుడికి ఎందుకిస్తానన్నావు? అతను చెయ్యకపోతే నీ పెళ్లి ఆగుతుందా అన్నది. కరభుడు పశ్చాత్తాపడి, అయ్యో, మాట ఇస్తేనే అన్నాడు. ఇప్పుడేమీ మిగిలిపోయింది లేదు. ఇవాళో రేపో రాజుగారిని పట్టిన వాణ్ణి వదలకొట్టి వెంటనే ఆ ఇంద్రజాల విద్యను నీ కాబోయే భార్య దగ్గరే దాచిపెట్టు. శంతనుడు నిన్నేమి చేయలేడు అన్నది. మరికాసేపటికి శంతనుడు వచ్చి కరభుడితో, ఇంక జాగు చేస్తే మన ఇద్దరి మర్యాద దక్కదు. నువ్వు వెంటనే రాజును పట్టిన శరభుణ్ణి వదలకొట్టు. నీకు పెళ్లి అయ్యేటట్టు నేను చూస్తాను అన్నాడు. కరభుడు ఆ రోజు మళ్లీ ఇంద్రజాలం పన్నాడు. ఆ రోజే ఒక గొల్ల కుర్రవాడు పాము కరచి చావగా మాయచేసి కరభుడు ఆ శవాన్ని ఒకచోట దాచి ఉంచాడు. ఆ సాయంకాలం మళ్లీ అతను ఉద్యానవనం కల్పించి అందులో మాయస్త్రీని ఉంచి ఆమె పక్కనే గొల్ల యువకుడి శరీరాన్ని ఉంచాడు. ఆ సాయంకాలం శంతనుడు రాజును మాయోద్యానానికి తీసుకువెళ్ళాడు. వారు వెళ్లేసరికి ఆ స్త్రీ గొల్లవాడి శవం పక్కన కూర్చొని ఏడుస్తున్నది. ఏమిటిది? వీడెవడు? ఎందుకేడుస్తున్నాడు అని రాజు ఆమెను అడిగాడు.
ఏం చెప్పేది? వీడు నా నౌకరు. నాకు మా తండ్రి ఇచ్చిన నిధిని వీడెక్కడో దాచి కాపాడుతున్నాడు. అటువంటివాడు అకస్మాత్తుగా పాము కరిచి చచ్చాడు. ఆ రహస్యం తెలుసుకోవాలి. వాడెలాగైనా రెండు నిమిషాలు బతికితే చాలు అన్నది. దీనికి నువ్వెంత విచారించనవసరం లేదు. వీణ్ణి నేను ఇప్పుడే బతికిస్తాను అంటూ రాజు శరీరంలో ఉన్న శరభుడు ఆ శరీరాన్ని వదిలేసి గొల్లవాడి శరీరంలో ప్రవేశించాడు. ఆ సమయంలో అక్కడే అదృశ్యంగా ఉన్న కరభుడు రాజు శరీరాన్ని కత్తితో రెండు తుండలుగా నరికేశాడు. మరుక్షణం ఉద్యానవనము, ఏడిచే స్త్రీ మాయమై శంతనుడు, కరభుడు, గొల్లవాడి రూపంలో శరభుడు మిగిలారు. శంతనుడు, కరభుడు చేరి గొల్లవాణ్ణి పెడరెక్కలు విరిచి కట్టేశారు. ఇక జాగు చేయక నీ ఇంద్రజాల విద్య నా పరం చెయ్యి అన్నాడు శంతనుడు. రాజు కూతురి మెడలో తాళి కట్టిన మరుక్షణం అలాగే ఇచ్చేస్తాను అన్నాడు కరభుడు. ఇద్దరూ గొల్లవాణ్ణి తీసుకుపోయి రాణికి చూపించి రాజు శరీరంలో ప్రవేశించిన దుర్మార్గుడు ఇప్పుడు ఈ గొల్లవాడి శరీరంలో ప్రవేశించాడు. వీడికి ఏ శిక్ష విధిస్తారో విధించండి అన్నారు. మంత్రులు గొల్లవాణ్ణి ఖైదు చేయించారు. తర్వాత కరభుడు కీర్తిసేన వద్దకు వెళ్ళి, ఇదిగో నా ఇంద్రజాల విద్య, ఇక మనకు పెళ్లి కావటమే తరువాయి అన్నాడు. ఆమె వాని వద్ద నుంచి ఇంద్రజాల విద్య తీసుకుని నౌకర్లతో ఈ ఆశాపాతకుణ్ణి ఖైదులో వేసిరండి అన్నది. కరభుణ్ణి ఖైదు చేశారనగానే శంతనుడు ఇక తనకు రాజకుమార్తెకు పెళ్లి తప్పదని భావించి రాజసౌధానికి వచ్చాడు. అతన్ని రాజభటులు పట్టుకుపోయి ఖైదులో వేశారు. ఈ విధంగా దురాశకు పోయిన శరభుడు, కరభుడు, శంతనుడు కారాగృహవాసం అనుభవించారు.